నవ్య చిన్నపిల్లలకి తన చిన్న గడ్డి ఇంట్లో ట్యూషన్స్ చెప్తూ డబ్బు సంపాదిస్తూ ఉంటుంది. పిల్లలు, మీకు చెప్పింది అర్థమైంది కదా? రేపు మీ స్కూల్ అయిపోగానే నేరుగా ఇక్కడికే రావాలి, సరేనా? మళ్ళీ మీరింటికెళ్ళి వస్తే లేట్ అవుతుంది. అసలే మీకు ఎగ్జామ్స్ కూడా దగ్గరికొచ్చాయి. అలాగే టీచర్, మేము రేపు మా స్కూల్ అయిపోగానే నేరుగా మీ దగ్గరికే వస్తాము అని చెప్పి పిల్లలందరూ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఆ స్టూడెంట్స్లో ఒకరైన రాజుని చూసిన నవ్య, రాజు ఇటురా. రాజు నవ్య దగ్గరికి వెళ్ళాడు. రాజు, రేపొచ్చేటప్పుడు మీ అమ్మని కూడా తీసుకునిరా.
సరే టీచర్
అని చెప్పి రాజు వెళ్ళిపోయాడు. నవ్య రోజూ అలా పిల్లలకి ట్యూషన్స్ చెప్పి దాని ద్వారా వచ్చిన డబ్బుతో తన కుటుంబాన్ని పోషిస్తూ ఉంటుంది. ఇంతలో నవ్య అత్తయ్య అయిన కమల నవ్య దగ్గరికొచ్చింది.
అమ్మా, ఇప్పటికే ఆలస్యం అయిపోయింది. నువ్వు తినేంతవరకు అదిగో పిల్లలు కూడా తినమని కూర్చున్నారు. వచ్చి తిను నవ్యా.
ఓ, మర్చిపోయానత్తయ్యా, ఇదిగో ఇప్పుడే కాళ్ళు చేతులు కడుక్కొని వస్తాను. నవ్య కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళి తన పిల్లలతో కలిసి భోజనం చేసింది.
అమ్మా, ఈరోజు నువ్వు మాకు ఆవు పులి కథ చెప్తానన్నావు. రామ్మా, మాకు ఆవు పులి కథ చెప్పు.
అలాగే చెప్తాను గాని నాకు కొద్దిసేపు విశ్రాంతి కావాలి, ఆ తర్వాత చెప్తాను.
లేదమ్మా, మాకు నువ్విప్పుడే చెప్పాలి
అంటూ పిల్లలు నవ్యాని ఇబ్బంది పెడుతుంటే అప్పుడు కమల కోపంగా,
అమ్మా తర్వాత చెప్తానని చెప్తుంది కదా, ఎందుకు అమ్మని ఇబ్బంది పెడుతున్నారు? ఇప్పటి వరకు పాపం అందరికీ అరిచి అరిచి పాఠాలు చెప్పింది కదా. వెళ్ళండి, మీరు వెళ్ళి పడుకోండి.
నానమ్మ, నీకేమవుతుంది చెప్పు, నిన్నేమైనా చెప్పమన్నామా కథలు?
అంటూ పిల్లలు నసుగుతూ వెళ్ళి పడుకున్నారు. అత్తయ్య, పాపం ఎందుకు వాళ్ల మీదలా అరుస్తున్నారు?
అలా చెప్తేనే వాళ్ళు వింటారు నవ్య. లేదంటే ఇప్పుడు నువ్వు వాళ్ళకి కథ చెప్పే వరకు ఇబ్బంది పెడుతూనే ఉంటారు. నువ్వు విశ్రాంతి తీసుకో. ఇంట్లో సంపాదించేదానివి నువ్వు ఒక్కదానివే. నిన్ను కట్టుకున్నోడు నీకిద్దరు పిల్లల్నిచ్చి పైకి పోయాడు. వాళ్ల భారమే కాకుండా ఇప్పుడు నువ్వు నన్ను కూడా మోస్తున్నావు.
అత్తయ్య, అలా అనకండి. మీరు నాకెప్పటికీ భారం కారు. అయినా అమ్మ ఎవరికైనా భారమవుతుందా చెప్పండి? నాకు మీరు అమ్మలాంటి వాళ్ళు. నవ్య మాటలకు కమలకి ఆనంద బాష్పాలొచ్చాయి. అవి చూసి, అత్తయ్య గారు, నేనేమైనా తప్పుగా అన్నానా? ఎందుకు బాధపడుతున్నారు?
ఇవి బాధతో వచ్చిన కన్నీళ్లు కాదమ్మా, ఆనందంతో వచ్చిన ఆనంద బాష్పాలు. నా కొడుకున్నా కూడా నన్ను నీలా ఇంత ప్రేమగా చూసుకునేవాడు కాదేమో. నేను ఏ జన్మలో చేసుకున్న అదృష్టమో గాని నాకు నీలాంటి మంచి కోడలు దొరికింది.
అంటూ కమల చాలా సంతోషిస్తుంది. మరుసటి రోజు ఉదయమే నవ్య కొన్ని చీరలను తోపుడు బండి మీద పెట్టుకుని వీధి వీధి తిరుగుతూ అమ్మటం మొదలెట్టింది. అప్పుడు గిరిజ అనే ఆవిడ నవ్యని పిలిచి,
అమ్మా నవ్య, పొద్దంతా ఇలా చీరలమ్ముకుంటూ రాత్రైతే పిల్లలకు ట్యూషన్స్ చెప్పుకుంటూ చాలా కష్టపడుతున్నావు. నువ్వేమో ఇలా కష్టపడుతూ ఉంటే మీ అత్తయ్యేమో ఇంట్లో చక్కగా కూర్చొని నువ్వు సంపాదించి పెట్టేది తిని కూర్చుంటుంది. ఇదేమైనా బాగుందా నవ్య?
అంటూ గిరిజ నవ్య అత్తయ్య మీద చాడీలు చెప్తుంది. మా అత్తయ్య కూర్చొని తినేది నేను సంపాదించిన డబ్బుతోనే కదా అండి, మీ డబ్బులతో మాత్రం కాదు కదా. దీనివల్ల మీకొచ్చిన నష్టమేమైనా ఉందా అండి? అయినా ఊళ్ళో అందరూ ఒకటి అనుకుంటున్నారు తెలుసా?
ఏమనుకుంటున్నారు?
మీ ఆయన పాపం రోజంతా కష్టపడి సంపాదిస్తుంటే మీరు మాత్రం ఇంట్లో ఉండి గున్న ఏనుగులా తింటున్నారనుకుంటున్నారు అంటూ నవ్య చెప్పేసరికి గిరిజకి చాలా కోపమొచ్చింది.
ఏంటి, నేను గున్న ఏనుగులా ఇంట్లో పడి తింటున్నానా? అయినా నా భర్త నా ఇష్టం, ఆయన తెచ్చిన డబ్బుతో నేను తింటాను, తిరుగుతాను అనడానికి వాళ్ళెవరు?
అంటూ గిరిజ కోపంగా ఉండబట్టలేక అరుస్తుంది. మీ భర్త డబ్బు మీ ఇష్టమైతే నేను సంపాదించిన డబ్బు మా అత్తగారిష్టం. ఆవిడ నా డబ్బుతో తిని కూర్చుంటుంది, లేక ఇంకేదైనా చేస్తుంది. కాబట్టి ఇంకోసారి ఎప్పుడూ ఇలాంటి మాటలు నా దగ్గర మాట్లాడకండి. అలా నవ్య గిరిజకి చురకలంటించింది. ఒక్క గిరిజ దగ్గర మాత్రమే కాదు, తన దగ్గర ఎవరైనా తన అత్తయ్య గురించి చెడుగా చెప్తే మాత్రం ఇలాగే చురకలంటిస్తూ ఉంటుంది. నవ్య పొద్దంతా చీరలమ్మిన తరువాత సాయంత్రం ఇంటికొచ్చింది. ఆలోపు పిల్లలందరూ ట్యూషన్కి వచ్చి కూర్చున్నారు. అప్పుడే రాజు తన అమ్మ అయిన వెన్నెలని తీసుకొచ్చాడు.
మేడం, నన్ను రమ్మన్నారంట, ఎందుకు?
ఏం లేదండి, బాబుకి ట్యూషన్ చెప్పి 2 నెలలు కావస్తుంది. కానీ ఇంకా మీరు ఫీజు కట్టనేలేదు.
అది మేడం, కొంచెం ఇబ్బందిగా ఉంది, కట్టలేదు. స్కూల్ ఫీజు కట్టకపోతేనే వాడిని స్కూల్కి రానివ్వటం లేదు. మీరేమీ అనుకోకండి. మీ ఫీజు ఎలాగైనా కట్టేస్తాను, కానీ వాడికి మాత్రం చదువు చెప్పటం ఆపకండి అంటూ వెన్నెల నవ్యని ప్రాధేయపడింది.
అయ్యో వెన్నెలా, నువ్వేం బాధపడకు. నీ పరిస్థితి గురించి నాకు అర్థమైంది. సరే, నేను రాజుకి చదువు చెప్పటం ఆపను. నీ దగ్గరున్నప్పుడు మాత్రమే డబ్బివ్వు అని చెప్పి నవ్య వెన్నెలని పంపించేసింది. అది చూసి కమల నవ్య దగ్గరికొచ్చి,
సరిపోయిందమ్మా, మనమే ఏదో ఒక పని చేసి నాలుగు డబ్బులు సంపాదించుకోవడానికి నానా కష్టాలు పడుతుంటే నువ్వేమో ఇలా ఎవరైనా వాళ్ళ బాధలు చెప్పుకుంటే చాలు కరిగిపోయి వాళ్ళని ఫీజు కూడా అడగవు. ఇలా అయితే అందరూ నీకు ఫీజు ఎగ్గొడతారు చూడు.
అత్తయ్య గారు, వాళ్ళు డబ్బులిచ్చినా ఇవ్వకపోయినా నేను వాళ్ళ పిల్లలకి చదువు చెప్తాను. పిల్లల చదువు ఎప్పుడూ కూడా డబ్బు వల్ల ఆగిపోకూడదు.
నువ్వున్నంత మంచిగా ఈ లోకంలో మనుషులుండరు నవ్యా.
నేను అది నమ్మనత్తయ్యా. మనమేది చేస్తే మనకి ఈ సమాజం నుండి అదే తిరిగొస్తుందని నమ్ముతాను. నువ్వు ప్రేమను చూపిస్తే వాళ్ళు ప్రేమను చూపిస్తారు, లేదా నువ్వు ద్వేషం చూపిస్తే వాళ్ళు కూడా ద్వేషం చూపిస్తారు.
అమ్మా నవ్య, ఈ పాఠాలు నువ్వు నీ పిల్లలకి చెప్పుకో, నాకు కాదు. నేను చూసిన ఈ సమాజంలో నువ్వేం మంచి చేసినా కూడా వాళ్ళకదేమీ గుర్తుండదు.
అబ్బా అత్తయ్యా, మీతో ఇలా వాదిస్తే మీరెంతసేపైనా ఇలాగే వాదిస్తూ ఉంటారు. నేను వెళ్ళి పిల్లలకి ట్యూషన్ చెప్తాను అంటూ నవ్య నవ్వుకుంటూ వెళ్ళిపోయింది.
పిచ్చి పిల్ల, ఈ సమాజం గురించి తనకెప్పుడు అర్థమవుతుందో ఏంటో
అనుకుంటూ కమల వంట చేయడానికి సిద్ధమైంది. అలా కొద్దిసేపు అవగానే మెల్లిగా వర్షం మొదలైంది. నవ్య ఇల్లు మొత్తం గడ్డితో కప్పబడి ఉండటం వల్ల, అది కూడా ఎప్పుడో పాతదవటం వల్ల మెల్లిమెల్లిగా వాన చినుకులు పైకప్పు నుండి ఇంటి లోపల కురవటం మొదలయ్యింది. దాంతో పిల్లల పుస్తకాల మీద నీటి చుక్కలు పడుతూ ఉండటం చూసిన నవ్య, పిల్లలు ఈరోజు మీకు ట్యూషన్ లేదు, రేపు రండి అని చెప్పి అందర్నీ పంపించేసింది. కమల వంటగదిలో కూడా వాన చినుకులు కురుస్తూ ఉండడంతో కట్టెలన్నీ తడిసిపోయి మంట ఆరిపోయింది. దాంతో వంట మధ్యలోనే ఆగిపోయింది.
అమ్మా, ఆకలిగా ఉందమ్మా
అంటూ అడగటం మొదలెట్టారు పిల్లలు. దాంతో నవ్య వాళ్ళకి రాత్రంతా కథలు చెప్తూ పిల్లల్ని నిద్రపుచ్చింది. మరుసటి రోజు కూడా వర్షం తగ్గలేదు. ఆ రోజు కూడా నవ్య ట్యూషన్ లేదని చెప్పి పిల్లల్ని ఇంటికి పంపించేసింది.
అమ్మా నవ్య, ఈ వర్షం చూస్తూ ఉంటే ఇదిప్పట్లో తగ్గేలా లేదు. ఈ ఇల్లు చూస్తేనేమో ఎప్పుడో కట్టింది. ఈ వానలకి ఇది తట్టుకుంటుందో లేదో తెలియని పరిస్థితి. మనం కొన్ని రోజులు ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోదాం.
నాకు అలాగే అనిపిస్తుందత్తయ్యా, రేపే వెళ్ళిపోదాం అని అనుకుంటూ ఉండగానే మెల్లిమెల్లిగా ఆ గడ్డి ఇల్లు కూలిపోతూ ఉంది. భయంతో వాళ్ళందరూ ఇంటి బయటికొచ్చి చూడగా కొద్దిసేపటికే ఆ ఇల్లంతా కూలిపోయింది. దాంతో వర్షంలో వాళ్ళందరూ తడుస్తూ ఆ ఇల్లుని చూస్తూ బాధపడుతున్నారు. ఇక చేసేదేం లేక అక్కడే ఉన్న చెట్టు కింద కూర్చున్నారు. ఈ విషయం తెలిసిన వెన్నెల నవ్య దగ్గరికి వచ్చింది.
మేడం, మీరు నా పిల్లలకి డబ్బులు ఇవ్వకపోయినా కూడా ట్యూషన్ చెప్పారు. మీరు మా ఇంటికొచ్చుండండి.
లేదు వెన్నెల, మీకే ఇబ్బందిగా ఉండుంటుంది. అయినా మేము మళ్ళీ ఈ ఇల్లు నిర్మించాలని అనుకుంటున్నాం.
అవునా? అయితే నేను నా భర్త కూడా మీకు సాయం చేస్తాం.
అయ్యో అదేం వద్దు వెన్నెల, మేము చేసుకోగలం.
మేడం, మేము డబ్బులెలాగూ ఇవ్వలేకపోయాం. కనీసం మీకు ఈ విధంగానైనా సాయం చేస్తాం
అంటూ వెన్నెల ఇంకా తన భర్త నవ్య ఇంటిని మళ్లీ గడ్డితో నిర్మిస్తూ ఉన్నారు. ఇది తెలిసిన నవ్య స్టూడెంట్స్ యొక్క తల్లిదండ్రులు కూడా వచ్చి తలో చెయ్యి వేసి చక్కని గడ్డి ఇల్లు నిర్మించారు.
మేడం, ఇంకా ఈ ఇల్లు ఏ వానకి కూడా కూలదు.
వెన్నెల, మీ సాయం నేనెప్పటికీ మర్చిపోలేను. అయ్యో, మీలాంటి మంచి వాళ్ళకి ఎప్పుడూ ఏ కష్టం రాకూడదు అని చెప్పి వెళ్ళిపోయింది వెన్నెల. అప్పుడు నవ్య తన అత్తయ్య దగ్గరికి వెళ్ళి, చూసారా అత్తయ్య, ఈ సమాజానికి మనం ఏం మంచి చేసినా వాళ్ళకి గుర్తుండదని చెప్పారు. ఇప్పుడు వాళ్ళు మనం చేసిన సాయాన్ని గుర్తుపెట్టుకొని వచ్చి మనకి సాయం చేశారు అని చెప్పింది నవ్య. కమల, యశోద ఇద్దరూ రోడ్డు మీద నడుచుకుంటూ సంతకు వెళ్తున్నారు. దారిలో కమల తమ ముందు వెళ్తున్న అమ్మాయిల జడలు చూస్తూ తనలో తాను ముసిముసిగా నవ్వుకుంటుంది. అది గమనించిన యశోద,
ఏంటే కోడలా, నీలో నువ్వే నవ్వుకుంటున్నావు? ఇక్కడ నీకు నవ్వొచ్చే విషయం ఏం కనిపించిందేంటంతగా? కొంచెం నాకు కూడా చెప్తే నేను నవ్వుతానుగా.
అప్పుడు కమల నవ్వుతూనే ఇలా చెప్పటం మొదలెట్టింది. అత్తయ్య గారు, ఇక్కడ మీరు అందరినీ ఒకసారి చూడండి, ముఖ్యంగా అమ్మాయిల్ని. అసలు వారికి తలలో జడుందా చూడండి అత్తయ్య గారు. కొబ్బరికాయకి ఉండే పీచులాగా ఎంత చిన్నగా ఉన్నాయో ఆ జుట్లు. అదిగో అసలు ఆ అమ్మాయికి ఉంది జడ పిలక. ఆమె తలలో ఉన్న జడ కంటే ఆమె పెట్టుకున్న పూల జడే ఇంకొంచెం పెద్దగా ఉంది అని అనుకుంటూ అందరి జడల మీద జోకులు వేసుకుంటూ నవ్వుతుంది. కాని కమల అలా అందరి జడల మీద జోకులు వెయ్యటం తన అత్తయ్య అయిన యశోదకి ఏమాత్రం కూడా నచ్చలేదు.
కమలా, నీకు జడ పెద్దగా ఉన్నంత మాత్రాన అందరికీ పెద్ద జడ ఉండాలని లేదుగా. అయినా నీకంటే ఎక్కువ పొడుగు జడగల అమ్మాయిలు కూడా ఉంటారు
అంది యశోద. అప్పుడు కమల కొంచెం కోపంగా, ఏంటత్తయ్య గారు, నాకంటే పొడుగు జడగల అమ్మాయిలు కూడా ఉంటారా? ఇక్కడ ఇంతమంది ఉన్నారు కదా, వీళ్లలో నాకున్న పొడవాటి జుట్టుకి పోటీ పడే అమ్మాయిని చూపించండి.
కోడలా, మరీ నీకు అంత గర్వం పనికిరాదు. ఏదో ఓ రోజు నీకంటే పొడవు జడగల అమ్మాయి నీకు కనిపిస్తుంది చూడు.
అత్తయ్య గారు, నాకన్నా పొడవైన జుట్టు అమ్మాయి కనిపించడం అంటే అది మీ కల. అత్తయ్య గారు, అదిగో అక్కడ చూడండి, ఆయన నెత్తి మీద 2-3 వెంట్రుకలే ఉన్నాయి. ఆయన నెత్తి మీద నూనె పోస్తే కాలువలో నీళ్లలా కారిపోతుంది కావచ్చు అని మళ్లీ నవ్వటం మొదలెట్టింది కమల.
ఇదిగో కోడలా, అలా బట్టతల ఉన్నవాళ్లని చూసి జోకులు వెయ్యటం మహాపాపం. ఆ పాపం నీకు తగిలి నీకు బట్టతలొస్తుంది.
ఏంటత్తయ్య గారు, నాకు బట్టతలొస్తుందా? నా జడ చూశారుగా ఎంత పొడుగ్గా ఉందో. దీనిలో ఒక్కో వెంట్రుక రాలటం మొదలుపెట్టినా కూడా నేను ముసలిదాన్నయ్యే వరకు నాకు బట్టతల రానే రాదు.
నీతో నేను వాదించలేనే కోడలా, కూరగాయలు తీసుకుని ఇంటికి పోదాం పదా
అని చెప్పి అత్త కోడళ్ళిద్దరూ సంతలో కూరగాయలు తీసుకుని ఇంటికి వెళ్ళిపోయారు. అత్త యశోద కూరగాయలు తీసుకుని కట్ చేస్తూ ఉంటే కమల అద్దం ముందుకు వెళ్లి తన పొడవాటి జుట్టుని చూసుకుంటూ దువ్వటం మొదలెట్టింది. అది గమనించిన కమల భర్త గిరీశం కమలతో,
కమలా, ఏంటే ఎప్పుడు చూసినా అద్దం ముందు ఓ దువ్వెన పట్టుకుని దువ్వుకుంటూనే ఉంటావు. వెళ్ళి కాస్త అమ్మకి సాయం చెయ్యి.
అబ్బా, మీకెప్పుడూ నా జడ మీదే ఏడుపు. ఈరోజు మీరు మాతో పాటుగా సంతకొస్తే తెలిసేది నా జడ గొప్పతనం. అక్కడ అందరికీ మూరెడు జడలు కూడా లేవు తెలుసా? అసలు నా జడని గిన్నిస్ బుక్లోకి ఎక్కించాలి.
ఎక్కిస్తారు ఎక్కిస్తారు గాని ముందెళ్ళి ఇంటి పనులు చెయ్యి. ఎప్పుడు చూసినా ఒకటే జడగోల, జడా జడా అని.
మీలాంటి వాళ్లకేం తెలుసులేండి జడ గురించి. దేవకన్యలకు కూడా ఇలాంటి జడ ఉందో లేదో అని అనుకుంటూ కమల తన జడని చూసుకుని మురిసిపోతూ వంటగదిలోకి వెళ్ళి వంట చేయటం మొదలెట్టింది. అలా కమల రోజూ తన జడని చూసి మురిసిపోతూ రోజులో ఎక్కువ సమయం జుట్టు చూసుకోవడానికే కేటాయిస్తుంది. ఓ రోజు అత్తయ్య యశోద, కోడలు కమల ఇద్దరూ చెట్లకి నీళ్లు పడుతున్నారు. అత్తయ్య గారు, మీ జుట్టు రోజురోజుకి మరీ చిన్నగా అయిపోతుందండి. ఊళ్ళో అందరి జడల పని అయిపోయింది, ఇప్పుడు నా జడ మీద పడ్డావా కోడలా? నన్నొదిలే. అబ్బా, అది కాదత్తయ్యా, నేను కొత్తగా కొన్ని ఆయిల్స్ కొన్నాను. మీరవి వాడితే మీకు మంచిగా జుట్టొస్తుంది నా అలాగా. అంత జుట్టు నాకొద్దు కోడలా, నా తల అంతంత జడను మొయ్యలేదు అని వెటకారంగా అంది యశోద. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా ఇంట్లో నుండి కమల భర్త అయిన గిరీష్ పెద్దగా అరుస్తూ,
కమలా, కమలా!
అది విని కమల గబగబా గిరీశం దగ్గరికెళ్ళింది. అబ్బబ్బా, ఏంటండి ఏదో కొంపలంటుకుపోయినట్టు అలా అరుస్తున్నారు?
ఇక్కడ నిజంగానే కొంపలంటుకుపోయేలాగున్నాయి.
ఏమైందండి?
ఏమైందా? నేను లాకర్లో పెట్టిన డబ్బుల్లో 10,000 కనిపించట్లేదు
అంటూ చెప్పాడు గిరీశం. అప్పుడు కమల కొద్దిగా తడబడుతూ దొంగ చూపులు చూస్తుంది. అది గమనించిన గిరీశం,
ఏంటే దొంగ చూపులు చూస్తున్నావు? కొంపదీసి నువ్వేమైనా తీసావా చెప్పు
అంటూ గద్దించి అడిగాడు. అప్పుడు కమల భయపడుతూ చెప్పటం మొదలెట్టింది. అది అది జుట్టు ఇంకా మంచిగా పెరగటం కోసం నేనే ఆ డబ్బుతో కొన్ని ఆయిల్స్ కొన్నానండి అని వినయంగా చెప్పింది. ఆ మాట విని గిరీశం తల పట్టుకుని,
ఏమే, ఇప్పుడు నీ జుట్టుకి 10,000 పెట్టి ఆయిల్స్ కొనటం అవసరమా? నీ తలేమైనా పంట పొలమానే 10,000 పెట్టుబడి పెడితే రాబడి తిరిగి పొందడానికి? భగవంతుడా, దీన్ని మార్చేదెలాగో
అనుకుంటూ బాధపడుతున్నాడు గిరీశం. కమల మాత్రం తనకేమీ పట్టనట్లుగా తన పని తను చేసుకుంటూ ఉంది. ఇలా కమల తన పొడవాటి జడని చూసి మురిసిపోతూ ఉంది.
ఒకరోజు కమల ఇంటి బయట కూర్చొని తన జడ దువ్వుకుంటూ ఉండగా అప్పుడే తన ఇంటి పక్కన ఉన్న ఇంటి ముందు ఒక ఆటో వచ్చి ఆగింది. అందులో నుండి ఒక అమ్మాయి దిగింది. ఆ అమ్మాయి జడ కమల కంటే పెద్దగా ఉంది. అది చూసి కమల ఆశ్చర్యపోతుంది.
ఏమే కోడలా, ఆ అమ్మాయి జడ చూసావా? ఎంత పెద్దగా ఉందో. ఆమె జడ నీ జడ కంటే పొడవుగా ఉంది
అని యశోద కూడా ఆ అమ్మాయి జడ చూసి ఆశ్చర్యపోతుంది. వీరి మాటలు విన్న గిరీశం కూడా బయటకొచ్చి ఆ అమ్మాయిని చూసి మనసులో,
ఆహా, దేవుడున్నాడు. ఇన్నాళ్లకి దీని అహంకారం దెబ్బతీసేలా తనకన్నా పొడవు జడగల అమ్మాయిని తన ముందుకే తీసుకొచ్చాడు
అని సంతోషిస్తున్నాడు.
ఆహా, ఏం జడా ఏం జడా అమ్మాయిది. ఇంత పొడవాటి జడగల అమ్మాయిని నేనింతవరకు చూడనే లేదు. ఏమంటావు కమలా?
అని కావాలని కమల ముందు అమ్మాయి జడని పొగుడుతున్నాడు. ఆ మాటలు విని కమల లోలోపల కోపంతో రగిలిపోతుంది. ఏంటి ఆ అమ్మాయి జడ అంత బాగుందా? అదేం జడ? జడంటే నాది. చూసారా నా జడ ఎంత మందంగా ఉందో, ఆ అమ్మాయి జడ ఎంత సన్నగా ఉందో చూడండి.
లేదు కమలా, అసలు అమ్మాయి జడ అంటే అలాగే ఉండాలి. ఆ జడతో ఆ అమ్మాయి ఎంత అందంగా ఉందో
అని అంటూ అమ్మాయిని పొగుడుతున్నాడు. గిరీశం ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి,
ఎవరండి మీరు? మిమ్మల్ని ఎప్పుడూ ఇక్కడ చూడనేలేదు.
నా పేరు భవానీ అండి, మేమీరోజే ఈ ఇంటికి మారాము అని మాట్లాడుతూ ఉండగా అక్కడికి యశోద వచ్చింది.
ఏమమ్మాయి, నీ జడ ఎంత బాగుందో అసలు. ఏం ఆయిల్ పెడతావమ్మా నీ జుట్టుకి, ఎంత పెద్దగా ఉంది?
అయ్యో, నేనెటువంటి ఆయిల్ పెట్టనండి, నా జుట్టు అదే స్వతహాగా పెరిగింది. అయినా జడదేముందండి, ఎందుకు పనికిరానిది అంటూ తనకి అసలు జడ పట్ల ఎలాంటి ఇష్టం లేదన్నట్టుగా చెప్తుంది. అప్పుడు యశోద లోలోపల తన కోడల్ని చూసుకుంటూ నవ్వుకుంది.
చూసావా కోడలా, ఆ అమ్మాయి అసలు ఎటువంటి ఆయిల్ పెట్టదంట. అయినా కూడా ఆ అమ్మాయి జడ ఎంత పెద్దగా ఉందో. అవునమ్మా, అసలు ఆ అమ్మాయి జడ గిన్నిస్ బుక్లోకి ఎక్కించాల్సింది. అబ్బబ్బబ్బా, ఏం జడా ఏం జడా, పైగా అమ్మాయికి జడంటే లెక్కే లేదు
అంటూ అమ్మాయి జడ గురించి గొప్పగా పొగుడుతున్నాడు గిరీశం. ఇక ఆ రోజు నుండి ఆ అమ్మాయి జడ చూస్తూ గిరీశం కావాలనే తన భార్య కమల ముందు అమ్మాయిని పొగుడుతున్నాడు.
కమలా, ఆ అమ్మాయి దగ్గర జడ ఎలా పెద్దగా పెంచుకోవాలో తెలుసుకోవచ్చుగా. నీ జడ ఉంది చూడు, చిన్నగా ఉంది
అంటూ ఎప్పుడూ కమల జడని భవానీ జడని పోలుస్తూ ఉండేవాడు. అబ్బా, రోజు ఈ భవానీ జడ పోరు భరించలేకపోతున్నాను. ఈ ఊళ్ళో జడంటే నాదే పెద్దగా ఉండాలి, ఇంకెవ్వరిది ఉండకూడదు అనుకుని ఒకరోజు రాత్రి మెల్లిగా ఎవరికీ తెలియకుండా వెళ్ళి భవానీ జడ కత్తిరించొచ్చేసింది. మరుసటి రోజు కమల ఎంతో సంతోషంగా భవానీ కోసం ఎదురుచూస్తుంది. అప్పుడే బయటికి వెళ్తున్న గిరీశంని చూసి, ఎక్కడికండి వెళ్ళేది? కొద్దిసేపు ఉండి వెళ్ళండి. పైగా ఈరోజు ఆ అమ్మాయి జడ గురించి ఒక్క మాట కూడా మాట్లాడకుండా వెళ్తున్నారు అని కమల భవానీ కోసం చూస్తూ ఉండగా భవానీ ఒక పెద్ద విగ్గు పెట్టుకుని బయటకొచ్చింది. ఆ విగ్గు భవానీ అసలు జడ కంటే ఇంకా పెద్దగా ఉంది. అది చూసిన గిరీశం,
కమలా, చూసావా? ఒక్క రాత్రిలో ఆ అమ్మాయి జుట్టు ఎంత పెరిగిందో. అది జడంటే.
అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. రాత్రి దీని జుట్టు కత్తిరించానుగా, అయినా దీనికి మళ్ళీ ఇంత పెద్ద జడ ఎలా వచ్చిందబ్బా అనుకుంటూ ఆలోచిస్తుంది. భవానీ మాత్రం ఆ రోజు పెద్ద జడగల విగ్గును ధరించి తిరుగుతూ ఉంది. ఖచ్చితంగా దీని జుట్టు విగ్గే, నేనా విషయం అందరి ముందు బయట పెట్టాలి, అప్పుడు దాని పరువు మొత్తం పోవాలి అనుకుని భవానీని ఒకరోజు తన ఇంటికి భోజనానికి పిలిచింది కమల. భవానీ వచ్చి కమల ఇంట్లో భోజనం చేస్తుండగా తన విగ్గు ఊడిపడాలని పెద్ద ఫ్యాన్ తీసుకొచ్చి తన ముందు పెట్టింది. కాని విగ్గుకి మాత్రం ఏం కాలేదు. అలా రకరకాల ప్రయత్నాలు చేసింది గాని ఆ విగ్గును మాత్రం ఏం చేయలేకపోయింది. అలా ఉండగా ఓ రోజు ఒక చిన్న పాప పెద్ద బిల్డింగ్ నుండి కింద పడబోతూ మధ్యలో ఒక రాడ్ పట్టుకుని ఉంది. ఆమెని కాపాడడం కోసం భవానీ ముందు వెనుక ఆలోచించకుండా అందరిలో తన విగ్గు తీసి తాడులా కిందకి జారవిడిచి, పాపా, ఈ జడని గట్టిగా పట్టుకో అని పాపని బయటికి తీసింది. అది చూసి కమల షాక్ అయిపోయి తన దగ్గరికి వెళ్ళింది. భవానీ, ఇప్పుడు నువ్వు చేసిన పని వల్ల అందరి ముందు నీది జడ కాదు విగ్గని తెలిసిపోయింది. అక్కా, ఒక ప్రాణం కంటే జుట్టెక్కువ చెప్పండి. నాది గుండైనంత మాత్రాన నాకేమవుతుంది? లేక పొడుగు జడ ఉండటం వల్ల నాకేమొస్తుంది? దానివల్ల ఎవ్వరికీ ఉపయోగముండదు అని చెప్పింది భవానీ. అప్పుడు కమల ఇన్ని రోజులు తన జుట్టు చూసుకుని అందర్నీ చిన్న చూపు చూసినందుకు పశ్చాత్తాపపడింది.